8వ అధ్యాయము 9 నుంచి 11 వరకు. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 9 నుంచి 11 వరకు.
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదును. మీ పండుగ దినములను దుఃఖ దినములుగాను, మీ పాటలను ప్రలాపములుగాను మార్చుదును. అందరినీ మొల మీద గోనెపట్ట కట్టుకొన చేయుదును, అందరి తలలు బోడి చేసేదును. ఒకని కలుగు ఏకపుత్ర శోకము వంటి ప్రలాపము నేను పుట్టింతును. దాని అంత్య దినము ఘోరమైన శ్రమ దినముగా ఉండును. రాబోవు దినములందు దేశంలో నేను క్షామం పుట్టింతును. అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు.
అలాగనే మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనం నుంచి 49వ వచనం వరకు.
మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనిరి. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పాంజీ తీసుకొని చిరకలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగించెను. తక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతనిని రక్షించు రెల్లున తగిలించి అతనుకు త్రాగించెను. త్రక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతనిని రక్షించునేమో చూతుమనిరి. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. ఈ వాక్యమంతటి పర్యంతం.